Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం అమరావతిలోని నిడమర్రు అనే విలేజ్ దగ్గర అయితే ఉన్నాము. ఈ నిడమర్రు విలేజ్ దగ్గర ZPHS స్కూల్ని పూర్తిగా రీడెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. ప్రెసెంట్ దీనికి సంబంధించిన పూర్తి స్టేటస్ అయితే నేను ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే ఈ ZPHS స్కూల్కి ఏ ఏ రోడ్లు కనెక్టివిటీగా ఉన్నాయో కూడా నేను ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రెసెంట్ మీరు ఇక్కడ చూడొచ్చు ఈ ZPHS స్కూల్కి సంబంధించిన వర్క్స్ ఎలా జరుగుతున్నాయో. ఈ ZPHS స్కూల్ వచ్చేసి నిడమర్రు అనే విలేజ్ అలాగే కురగల్లు విలేజ్ మధ్యలో అయితే ఉండిద్ది. ఈ జిల్లా పరిషత్ హై స్కూల్ వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై రెండులో అయితే ఎస్టాబ్లిష్ చేశారు. అప్పటి నుండి ఒక చిన్న భవనంలో స్కూల్ అయితే రన్నింగ్లో ఉండేది. ప్రెసెంట్ దీన్ని పూర్తిగా మోడల్ స్కూల్లా అయితే డెవలప్మెంట్ చేస్తున్నారు. దీనికి సంబంధించి మొత్తం ఐదు పాయింట్ రెండు ఎకరాల్లో ఈ స్కూల్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ స్కూల్ నిర్మాణంతో పాటు ప్లే గ్రౌండ్ నిర్మాణం కూడా జరిగిద్ది. దీనికి సంబంధించిన పూర్తి బాధ్యతలు వచ్చేసి మంత్రి నారా లోకేష్ గారు, IT శాఖ ఇంకా విద్యాశాఖ మంత్రి అయిన లోకేష్ గారు, అలాగే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కూడా ఆయనే. ఆయనే పూర్తి బాధ్యతలు అధికారులకైతే ఇచ్చారు. దాదాపు పదిహేను కోట్ల రూపాయలతో ఈ స్కూల్ని రీడెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు ఎలా పనులు జరుగుతున్నాయో. అలాగే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ స్కూల్లో దాదాపు ఇరవై ఐదు మంది టీచర్స్ స్టాఫ్ అయితే ఉంటారు. అలాగే ఆరు వందల ముప్పై ఏడు మంది స్టూడెంట్స్ అయితే ఈ స్కూల్లో చదువుకుంటున్నారు. దీంట్లో ఆ సిక్స్త్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు స్టడీస్ అయితే జరుగుతున్నాయి. ప్రెజెంట్ మీరు ఇక్కడ మీరు చూడొచ్చు, స్కూల్ మొత్తాన్ని రీమోడల్ అయితే చేస్తున్నారు. అలాగే ఫ్రంట్లో మీకు కొంచెం చాలా వరకు స్థలం కూడా కనిపిస్తుంది. అదంతా ప్లే.